Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రతిపక్ష హోదా లేకపోయినా విపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఢిల్లీ పర్యటించి తిరిగి వచ్చేశారు. సో ఆ ఢిల్లీ పర్యటనలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఈ అంశాలు మాట్లాడటానికి మనతోటి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి chalasani srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత.
సార్, ముందుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన, ఆయన అక్కడికి వెళ్ళి సాధించింది ఏమిటి? నేషనల్ మీడియాతో ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టి అనేక రకాలైన అంశాల గురించి మాట్లాడారు.
36 మంది చంపారు.
దీనిపైన మీ అభిప్రాయం?
పాపం ఆయన ఢిల్లీలో ధర్నా చేసే హక్కు ఉందండి. ఒక ప్రతిపక్ష నాయకుడు ఉంది, ఆయన కార్యకర్తలను చంపేశారు అనే దాని మీద ధర్నా చేసే హక్కు ప్రతి రాజకీయ పార్టీ తన కార్యకర్తలు గడుపుకునే హక్కు ఉంది.
ఉంటుంది.
దాన్ని మనందరం గౌరవించాల్సింది, అంతవరకు ఫైన్. కానీ ఢిల్లీ వెళ్ళి అంతకన్నా ముందు హోదా విభజన హామీల మీద మాట మార్చి నేను ముందల ధర్నా పెట్టి దాని పక్కన ఇది పెట్టుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే అది బర్నింగ్ ఇష్యూ, అది భావితరాలు దెబ్బతినేది. 5 ఏళ్ళు దాని మీద నోరు కదపకుండా కూర్చుని ఇవాళ హోదా ఏమైంది అని ఈ గవర్నమెంట్ అడుగుతున్నప్పుడు అది కూడా చేసుకుని ఇది కూడా హక్కు చేసే పని. ఇక 36 హత్యలు జరిగినాయి అన్నారు. రాష్ట్రపతి పాలన పెట్టాలంట. అంటే జగన్ గారి పాలనలో గత 5 సంవత్సరాల్లో ఏకంగా తథాగతుడు అంటే బుద్ధుడు నడిచి వచ్చి బుద్ధుడు నడియాడిన నేల కింద ఒక శాంతివనంలా వెలసిందనమాట. ఇప్పుడే ఉన్నట్టుండే కొంపలంటిపోయినమాట. అందులో ఫ్యాక్షనిస్టులు లేకపోతే మిగతా వాళ్ళు కూడా జగన్ గారి పాలనలో కోపం వచ్చినప్పుడు ఒక తమలపాకు తీసుకుని తమలపాకుతో కొట్టుకునేవారు అనమాట. ఈ మనం క్యాబేజీ పూలు పెట్టుకుని చెవిలో పెట్టుకుని నమ్మాలన్నమాట. ఏంటండి శ్యామ్ గారు ఏంది ఇది? నేను అనేది ఆయన దానికంటే రాష్ట్రపతి పాలన పెట్టేయాలండి వచ్చిన 45 రోజుల్లో.
అదే కదా.
ఇంకెప్పుడెప్పుడు ఆ కుర్చీలో కూర్చుందా అని మీకు అవకాశం 40% ఓట్లు డిఫరెంట్ ఇష్యూ. దయచేసి గుర్తుంచుకోండి, బహుజన సమాజ్ పార్టీకి సమాజవాది పార్టీ కంటే బహుజన సమాజ్వాదీ పార్టీకి సమాజ్వాదీ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినా సమాజ్వాదీ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చింది కాబట్టి వాళ్ళు కూర్చున్నారు. ఇది ప్రజాస్వామ్యం అది.
అవును
ఇప్పుడు మీరు ఏమి మొత్తం భూమి అంతా దదరిల్లిపోయి ఈ 50 రోజుల నుంచే తలకిందులు అయిపోయినట్టు, ఈ 50 రోజుల నుంచే రక్తపు టేర్లు పారుతున్నట్టు ఇంత అవసరం అండి? అసలు ముఖ్యమైన రాష్ట్ర సమస్యల మీద భావితరాలు వాళ్ళు దెబ్బతింటుంది. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మొత్తం మోదీ గారు వాళ్ళందరూ ఆ రాష్ట్రానికి దోసుకుపోతున్నారని ఒక ప్రతిపక్ష నాయకుడు నేను మాట్లాడి ఉండి డెఫినెట్గా మీకు చేసుకునే హక్కు ఉంది.
అవును.
అంటే రాష్ట్రం అంతా ఇప్పుడు ఏం చేయాలి? రాష్ట్రపతి పాలన పెట్టి ఏం చేసేయాలండి? ఇప్పుడు 160 మంది ఎన్నుకున్న ప్రజలు పిచ్చోళ్ళ? అసలు సమస్యల మీద ఇంకా కూడా మేము దాంట్లో అంతకాలం ఆయన బతికారు దాంట్లో భ్రమల్లో. మళ్ళీ ఇప్పుడు కూడా మేము జనాల్ని భ్రమలో పెడతారంటే ఎలాగా ఆలోచించుకుని ఆయన ఉద్యమాల మీద ఖచ్చితంగా నిలబడి తాడిపత్రి ప్రజానాయకం కోసం నిలబడి హక్కుల కోసం రైతుల సమస్యల కోసం న్యాయపరంగా పోరాడితే ప్రజలు ఆదరించే నమ్మకం ఉంటుంది.
అవును.
నిజాయితీగా నిలబడాలి. హోదా విభజన హామీల మీద ముంచేసిన వాళ్ళు ఆయన ఒక ఆయన అయి ఉండి ఇవాళ ఇదంతా జరుగుతుందంటే విచిత్రంగా ఉందండి. సుధాకర్ గారి ఘటన లేదు. తర్వాత ఒక ఆ పార్టీ యొక్క అధికార ప్రతినిధి, ఇప్పుడు మీరు స్విగ్గీ జొమాటో వాడతారు కదా, మీకు వాళ్ళు అంటే డైన్ మిగతా డోర్ డెలివరీ చేస్తారు.
అవును.
శవాలను డోర్ డెలివరీ చేసినట్టు ఏది చర్చిలో మాట్లాడతా మేమేందండి గౌరవంగా బాడీని డెలివరీ చేస్తే గౌరవంగా డెలివరీ చేయడం ఏంటండి చంపేసి? అండర్లైన్ this world, గౌరవంగా బాడీని చంపి డెలివరీ చేయడం ఏంటి? ఇప్పుడు మీకు అర్థమైందా? మర్డర్లు చేసేసి వాళ్ళు దండలు వేసిన సినిమాలో చాలామంది చూసాం, చూశారుగా పాత సినిమాలో రావు గోపాలరావు గారు, కొత్త సినిమాలో షాజీరావు షిండే వీళ్ళందరూ ఇలాగేస్తారు కదా.
అర్థమైంది, అర్థమైంది. అవును. అవును.
అలాగా ఆయన చంపేసి గౌరవంగా డెలివరీ చేయడం ఏంటండి కదా అతన్ని అనంతబాబు గారి ఇష్యూలో అబ్సల్యూట్లీ.
అవును. అవును.
అందువల్ల ముందర సరి చేసుకుని ఆనెస్ట్గా కన్ఫెస్ చేసి తన పాలన కూడా లోపాలు జరిగిన దానికి ఒక క్షమాపణ చెప్పి మంచి మంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఆరోగ్యశ్రీలో పెంచడం మంచి చేశారు. I'm not denying that. మొత్తం వన్ సైడ్గా మనం మాట్లాడతాను కానీ భజంత్రి బుద్ధం కాదు కదా.
అవును.
అది చేసిందని ఓకే, ప్రజలు తీసుకున్నారు, అందుకనే 40%, 39% పైగా ఓట్లు వేశారు, సంతోషం. జరిగిన లోపాలు కూడా ఇలాగ మన్నించమని చెప్పి తన ప్రజల కార్యక్రమాల మీద నిజాయితీగా నిలబడి ఆంధ్రప్రదేశ్కి బాధితుల కోసం హోదా విభజన హామీ రాయితీల మీద నిలబడితే ప్రజలు ఆదరించవచ్చు. ముందర దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని కోరుతున్నాను.
అదే ప్రెస్ మీట్లో ఆయన మరలా తన గురించి తానే చెప్పారు. ఏంటంటే నా పరిపాలనలో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి కూడా ప్రస్తావించారు.
అదే అండి, తోమలపాకులతో కోపం వచ్చినప్పుడు తోమలపాకులతో కొట్టుకునేవారు, అసలు అవతలాన్ని ఎవరో ఒక మాట అనేవారు కాదు. మాజీ ముఖ్యమంత్రి గారిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేదా ఇంకో రాయకుడి యొక్క భార్యలో పెళ్ళిళ్ళ గురించి అసలు సంబంధం లేకుండా మాట్లాడలేదు వీళ్ళందరూ. అదేదో మనకేదో భ్రమంలో బతికాం అని నమ్మంటారా? ఏం మాట్లాడారండి అంబటి రాంబాబు గారు? వీళ్ళు అసెంబ్లీలోనే ఎట్లా మాట్లాడారండి?
అవును.
వ్యక్తిగత రిలేషన్ పక్కన పెడదాం, అది అది ఇది అదేమన్నా సాధు పొంగలుగా మాట్లాడారా? ఏం మాట్లాడతారండి?
అసలు ప్రజాస్వామ్యంలో
మా మీద కేసు మాట్లాడదాం, కేసులు కూడా. ఏం పాపం చేసాం?
అవును.
ఒక మాట అన్నామా?
సో ఆ తర్వాత ప్రతిపక్ష హోదా కావాలి, ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి స్పీకర్ గారికి లేఖ రాయటం, దాని తర్వాత కోర్టును ఆశ్రయించటం, అసలు ఏ విధమైన పరిణామం అంటారు ఇది?
ఎందుకు అడిగుంటారు తెలుసా మీకు? చెప్పండి, మీరేంటో చేస్తారు, నేను అడుగుతున్నాను. ఎందుకు అడుగుంటారు?
నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రతిపక్ష హోదా అడిగారు కదా, అసలు నిజంగా ఆయన ప్రతిపక్షం బలంగా ఉన్నప్పుడు అప్పుడే అసెంబ్లీకి రాలా 2014 నుంచి 19 మధ్యలో.
ఆ మధ్యలో వచ్చారు, తర్వాత బహిష్కరించి వెళ్ళారు.
తర్వాత లాస్ట్ 3 ఇయర్స్లో
కాదు, ఆయన ఎందుకు అడిగారు తెలుసా? నాకు తెలిసిన లిమిటెడ్ నాలెడ్జ్ ప్రకారం స్టాట్యూటరీ పోస్ట్ అంటే గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగమైన పదవి, మంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవి.
అది క్యాబినెట్ హోదా ఉంటుందిగా.
క్యాబినెట్ హోదా ఉన్నప్పుడు వారి మీద కేసులు ఉన్నాయి. నేను ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత నిర్వహించాల్సి ఉంది, రాష్ట్రం తిరగాల్సి ఉంది. ఇది చాలామంది చెప్తున్నారు తెలియదు.
ఓకే.
That may be the reason, that may be the reason.
Okay.
కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 1984లో భారతదేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ కింద తెలుగుదేశం పార్టీ అవతరించింది.
దేశ చరిత్ర ఉన్నంత వరకు కూడా ఇది కాదని నేను సత్యం.
ఓకే.
30 సీట్లతో ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు అప్పుడు సిపిఎం పార్టీ థర్డ్ పార్టీగా 23 సీట్లు ఉంది. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి ప్రస్తుత పార్టీ, ఆ రోజు భారతీయ జనతా పార్టీ, సారీ ఆ రోజు భారతీయ జనతా పార్టీ, ఆ భారతీయ జనతా పార్టీకి రెండే రెండు సీట్లు వచ్చాయి. అందు కూడా ఒకటి ఎన్టీ రామారావు గారు చలవతో చందుపట్ల జంగారెడ్డి గారిని హనుమకొండ నుంచి ఆయన నెగ్గారు.
వరంగల్లా?
అలాగే కిషోర్ చందేవ్ గారు 6 సీట్లు, ఎన్టీ రామారావు గారు 30 కాకుండా ఇంకో 6 సీట్లు ఆయన నెగ్గించారు. 36 సీట్లు పార్లమెంటు పంపించింది గతంలో.
ఓకే.
ఆయనకే అప్పుడే ఆ పార్టీకే ఇవ్వలేదండి. మాధవరెడ్డి గారిని ఆదిలాబాద్ లీడర్గా ఉండేవారు, ఆయనకే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే, అది పక్కన పెట్టండి. స్వయానా శ్రీమతి సోనియా గాంధీ గారు 44 సీట్లు వచ్చి 2014 నుంచి తర్వాత కొంచెం పెరిగిన 2024 వరకు 10 సంవత్సరాల పాటు ఆవిడ మొత్తుకున్న పార్లమెంట్లో ప్రతిపక్ష హోదాలో మినిమం 10% అన్నారు. కానీ ఇక్కడ టెక్నికల్ ఏమైందంటే అది పార్లమెంట్ పరిమితం. అసెంబ్లీలో మీకు 10% రాకపోయినా సరే ప్రతిపక్ష హోదా కల్పించే అధికారం సభాపతి గారి విచక్షణకు వదిలేశారు.
ఓకే.
దీని మీద కొంతమంది అంటున్నారు మినిమం 10% కాదండి, మన రూల్ ప్రకారం మాట్లాడితే ఈ రాష్ట్రాల అసెంబ్లీకి అప్లై అవ్వదు.
అసెంబ్లీకి అప్లై అవ్వదు అది.
నాకు తెలిసిన సమాచారం నేను చెప్తున్నా, అవ్వదు. ఆ స్పీకర్ డిస్క్రిప్షన్ మీద ఏముంది అప్పుడు మీరు చూశారు, ప్రతిభా భారతి గారు స్పీకర్గా ఉన్నారు.
కానీ స్పీకర్ డెసిషన్ ప్రకారం నడుస్తుంది. అవును,
99, సో 94 ముందు ఈయనున్నారు యనమల రామకృష్ణ గారు.
రామకృష్ణ గారు.
తర్వాత ఆ టైంలోనండి కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు వచ్చినాయి. 29.4గా 294గా 29 29 సీట్లు ఇచ్చినా 30 సీట్లు ఇచ్చేవారు.
అవును.
పి జనార్దన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండగా ప్రతిపక్ష హోదా ఇమ్మని అడిగినా ఏదో ఒకసారి మెన్షన్ చేసిన తర్వాత అడగ కూడా అడగలేదు ఆయన. ఆయన ఫంక్షనింగ్ ఏం తక్కువ చేశాడు ఆయన?
అవును,
ఆయన ప్రతిపక్ష నాయకుడి కింద ఎలా పోరాడాడు? సరే, మనం దాంట్లో కొన్ని నచ్చితే హైటెక్ సీట్ని వద్దన్న డిఫరెంట్ ఇష్యూ.
అది రాజకీయపరమైన అంశాలు పక్కన పెట్టండి.
ప్రజా సమస్యల మీద నిలబడి పోరాడు.
అవును.
ప్రతిపక్ష హోదా ఉంటేనే సమయం ఇస్తారని ఎవరు చెప్పి నేను కొత్త రూల్ ఒకటి మాట్లాడారు వారు, గవర్నర్ ప్రతిపక్ష నాయకులు. వారు సరి చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నాకేం ఆయన మీద కానీ ఎవరి మీద వ్యక్తిగతంగా ఏముంటుందండి, మంచి చేసినప్పుడు ఆయన కూడా అభినందించాను, తిట్లు తిన్నాను మిగతా వాళ్ళ చేత.
అవును.
జనసేనలో ఒకరు తిట్టలేకపోవచ్చు కానీ తెలుగుదేశం పార్టీ, BJP అందరూ తిట్టిన మాట వస్తాం. నేను సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షం అనేది దాని మీద డిమాండ్ చేస్తే జనం నవ్వుకుంటున్నారండి. సమర్థవంతంగా మినిమం టైం ఎలా చేయాలంటే, ఆ రోజు నాగభైరవ్ గారని ఆల్రెడీ లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు, ఆయన ఎమ్మెల్యే కింద కూకట్పల్లి నుంచి ఎన్నికయ్యారు కదా, ఆయన ఒక్కడే, ఆయనకి అవకాశం ఇచ్చారు, ముందు సీట్లో కూర్చోబెట్టారు.
అవును. అవును. అవును.
అలాగే మొన్న ఎందుకు 2018లో రాజాసింగ్ గారిని దమ్మున్నాడు, మొత్తం తెలంగాణ అసెంబ్లీలో దమ్మున్న BJP లీడర్ ఎవరంటే రాజాసింగ్.
అవును. గోషామహల్ ఎమ్మెల్యే.
దో ఆయన వాచాలత్వం మీద మన డిఫరెన్స్ నాకు విభేదిస్తాను.
అది వేరు. అవును.
ఒక్కడే నెగ్గాడు, అది కూడా ఆయన కెపాసిటీలో. తెలుగుదేశం 2 సీట్లు నెగ్గింది 2018 లాస్ట్ ఎలక్షన్, ఒకే ఒక సీటు, అది BJP మొత్తం ఎత్తిపోయింది, ఆయన తప్ప.
అవునవును అవును అవును
ఆయనే బహిష్కరించారు వీళ్ళు.
అవును
సరే, ఆయన ఉన్నప్పుడు ఆయనకు అవకాశం కానీ, మిగతా ఇద్దరు సభ్యులు ఉన్నప్పుడు BJPకి ఇద్దరు సభ్యులు ఉన్నప్పుడు ఇద్దరు సభ్యులకు అవకాశం కానీ, ముగ్గురు సభ్యుల అవకాశం ఉంది కదా.
అవును.
సమర్థవంతంగా పనిచేయడానికి ఒక ప్రతిపక్షంగా ఉండటానికి ప్రతిపక్ష నాయకుడు హోదానే అవసరం లేదు. కేసుల గురించి కాపాడుకుంటానికో లేదా ఇంకో దాని గురించో మీకు అవసరం ఉంటుంది కానీ దయచేసి దాని 11 సీట్లు వచ్చిన తర్వాత ప్రజా నిర్ణయాన్ని గౌరవించండి. తప్పు జరిగితే వాళ్ళేదో మోసం జరిగి ఓటు ఇంకెన్నాళ్ళండి దీని మీద పడేది? ఏది మెషిన్స్ మీద ఎన్నాళ్ళు పడతారు?
విశ్లేషించుకోవాలి కదా.
నేను మిగతా వాళ్ళు కూడా అనట్లేదు, వారికి జరిగి తప్పు జరిగితే ఒక మాట హుందాగా మాట్లాడితే ప్రజలు మోసం చేశారు, ఏంటి ప్రజలు మోసం చేసేది? మొత్తం చూస్తున్నానండి యూట్యూబ్స్లో, ప్రజలు మోసం చేశారు, ప్రజలు మోసం చేశారంటే I don't trust.
Right.
ప్రజలు మోసం చేయరు, ఒకసారి తప్పుదారి పట్టచ్చు తెలియక, అంతే.